Hello hi friends, welcome back to our channel. ఈ వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ బీట్రూట్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. పచ్చడి ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో పావు కప్పు వరకు ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలు వేసి వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే బీట్రూట్ ముక్కలు అనేవి మాడిపోకుండా అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతాయి. ఈ బీట్రూట్ ముక్కలు ఫ్రై అవ్వడానికి మనకు కనీసం ఐదు ఆరు నిమిషాలు టైం పడుతుంది. ఇలా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బీట్రూట్ ముక్కలను ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి కూడా వేసుకుందాం. ఇలా ఎండుమిర్చి కూడా వేసుకొని మరొకసారి అన్నింటినీ మిక్స్ చేసుకుంటూ మరొక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చిని మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా బీట్రూట్ అలాగే ఎండుమిర్చిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. చింతపండు కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వీటన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకుంటే మనకు బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ బీట్రూట్ పచ్చడికి తాలింపు రెడీ చేసుకుందాం. తాలింపు వేసుకోవడం కోసం అదే ప్యాన్లో మరొక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి అలాగే తాలింపు గింజలు వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత ఇందులో దంచి పెట్టుకున్న మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయిన తర్వాత ఇందులో శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి, లేదంటే కరివేపాకు మాడిపోతుంది. ఇలా రెడీ అయిన తాలింపులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పచ్చడి కూడా వేసి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకుందాం. బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ బీట్రూట్ పచ్చడిని బౌల్లోకి తీసుకుందాం. హెల్దీ అండ్ టేస్టీ బీట్రూట్ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Thanks for watching. Thank you.